హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
గొడవలకు దిగి లేనిపోని సమస్యలు తెచ్చుకోవడం ఇష్టం లేక మౌనంగా తలుపు తడుతూ కూర్చుంది ధ్వని. శబ్దాలకు నిద్రపట్టక విసిగిపోయి అయినా తలుపు తీస్తారని ఆమెకు చిన్న ఆశ. కాని అవ్యక్త తక్కువదా, చెవికి హెడ్ ఫోన్స్ పెట్టుకుని మరీ పడుకుంది. తలుపు తీయకూడదు అని ధ్వని చేసిన పనికి పగ తీర్చుకోవాలని దృఢంగా నిర్ణయించుకుంది. వారి మరో రూమ్మేట్ కూడా అవ్యక్తకు భయపడి ఆమెను ఫాలో అయ్యింది. అరగంట గడిచినా ఎటువంటి స్పందన లేకపోవడంతో అప్పటికే నీరసం కారణంగా విసుగ్గాను అలసటగాను ఉంది ధ్వనికి. దానికి తోడు ఒకటే చలి. అర్ధరాత్రి కావడంతో చీమ చిటుక్కుమన్నా వినిపించేంతటి నిశ్శబ్దం. అక్కడే గోడకు వాలి కూర్చుంటూ ఓణీని ఒంటి నిండా కప్పుకొని కళ్ళు మూసుకుంది ధ్వని. అలసట వల్ల నిద్రలోకి జారుకుంది. ఒక రాత్రి వేళ ఒక రూపం ఆమె దగ్గరకు వచ్చింది. భుజం మీద చెయ్యి వేసి కదపడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ధ్వని. చూస్తే తమ ఫ్లోర్ వార్డెన్. ఇక్కడ పడుకున్నావేంటమ్మాయి అని వార్డెన్ అడగగా, మర్చిపోయి తలుపులు వేసి నిద్రపోయినట్లున్నారు మేడం, ఎంత కొట్టినా తీయడం లేదు, అందుకే ఇలా నిద్రమత్తులో కూడా అప్రమత్తంగా జవాబిచ్చింది ధ్వని. సరే, నా గదికి వచ్చి నిద్రపో, ఉదయాన్నే వెళ్ళిపోదువు, వాళ్లతో నేను రేపు మాట్లాడతాలే అంటూ ధ్వని రెక్క పట్టుకొని లేవడానికి సాయం చేసింది వార్డెన్. ఇదేమిటమ్మాయి ఒళ్ళు ఇంతలా కాలిపోతోంది? ధ్వని శరీరం నుంచి వేడి సెగలు కక్కుతుంటే కంగారుగా ప్రశ్నించింది వార్డెన్. ఇప్పటి వరకు చలిలో ఉన్నాను కదా మేడం, అందువల్ల అయ్యుంటుంది, ఉదయానికి సెట్ అవుతుందిలేండి చెప్పి వార్డెన్తో పాటు ఆమె గదికి వెళ్ళింది ధ్వని. చలికి వణుకుతుంటే దుప్పటి అందించిన వార్డెన్ అప్పటికప్పుడు కాసిన్ని వేడి నీళ్లు తాగడానికని ధ్వనికి ఇచ్చింది. అవి తాగి thanks madam అని చెప్పి ఆ గదిలోని మరో మంచంపై ముసుగు కప్పుకొని పడుకుంది ధ్వని. ఆమెను అలా చూసిన వార్డెన్కి జాలి కలిగింది. కాని చేయగలిగిందేమీ లేక నిట్టూర్చి తాను కూడా నిద్రపోయింది. గదిలో నిద్రపోతున్న ధ్వనికి ఉదయం తొమ్మిది గంటల సమయంలో బయట ఏదో గొడవ జరుగుతున్నట్లు అరుపులు వినిపించి మెలకువ వచ్చింది. చేతి గడియారం వంక చూడగా అది తొమ్మిదిని సూచించడంతో గబుక్కున లేచి మంచం దిగింది. కాని ఒళ్ళు సహకరించక కళ్ళు తిరిగినట్లయి అలానే మంచంపై వాలిపోయింది. బయట నుంచి వార్డెన్ అరుపులు వినపడుతున్నాయి.
ఇంకొక్కసారి ఇలాంటి పనులు చేశారంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది మీ ఇల్లు కాదు మీకు నచ్చినట్లు చేయడానికి. చదువుకోవడానికి వచ్చారు కాబట్టి మీ దృష్టి చదువుపై పెట్టండి, వెళ్ళండి. ఎవరికో వార్నింగ్ ఇచ్చి లోపలికొచ్చింది వార్డెన్. మరోసారి లేచి నిలబడాలి అని ప్రయత్నించిన ధ్వనిని పట్టుకొని, లేవకమ్మాయి, నూట మూడు జ్వరం ఉంది తెలుసా నీకు? రాత్రంతా వణుకుతూనే ఉన్నావు కసిరింది. మెస్లో డ్యూటీకి వెళ్ళాలి మేడం అని బలవంతంగా చెప్పిన ధ్వనికి, నేను ఉదయాన్నే వాళ్ళకి కబురు పంపాను, నీ ఆరోగ్యం బాగోలేదని చెప్పాలే, వాళ్ళేమనరు, ముందు నువ్వు పడుకో, కాసేపట్లో క్యాంపస్ డాక్టర్ వస్తారు చెక్ చేయడానికి, కాస్త ఓపిక రాగానే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పింది వార్డెన్. లేవడానికి ఓపిక లేదని అర్థమైన ధ్వని సరేనని తల ఊపి మౌనంగా ఉండిపోయింది. ఆ గది బయట నిలబడిన అవ్యక్తను, ఆమె రూమ్మేట్ను అక్కడి మిగతా స్టూడెంట్స్ అందరూ గుచ్చిగుచ్చి చూస్తున్నారు. అది అవ్యక్తకు అవమానంగా అనిపించింది. ఉదయాన్నే లేచిన వార్డెన్కు రాత్రి కాలేజ్ ఫంక్షన్లో జరిగిన గొడవ గురించి తెలిసింది. అప్పటి వరకు ఏదో మామూలుగా నాలుగు మాటలు చెప్పి వదిలేద్దాం అనుకున్నదల్లా అవ్యక్త వాళ్ళు ఇదంతా కావాలని చేశారని గ్రహించి నిప్పుల కుంపటయింది. స్టూడెంట్స్ అందరినీ పిలిచి వారి ముందు ఇలాంటి పనులు చెయ్యకూడదు అని, చేస్తే సివియర్ యాక్షన్ తీసుకుంటాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఫంక్షన్ వల్ల అలసిపోయి మర్చిపోయి గడియపెట్టి నిద్రపోయాము అన్న సాకును సిద్ధం చేసి పెట్టుకున్న అవ్యక్తకు ఆ మాట చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు వార్డెన్. చుట్టూ ఉన్న స్టూడెంట్స్ తమనే చూస్తూ చెవులు కోరుకోవడం సహించలేని ఆమె అందరినీ తోసుకుంటూ అక్కడి నుంచి చిరాకుగా వెళ్ళిపోయింది. గదికి వెళ్ళాక, ఛా, ఈ ధ్వని వల్ల మళ్ళీ నా పరువు పోయింది. అసలు ఆ వార్డెన్ నా గురించి ఏమనుకుంటోంది? అందరిలోనూ నిలబెట్టి నన్ను తిడుతుందా? ఎంత ధైర్యం దానికి! చూపిస్తా, త్వరలోనే నేనంటే ఏంటో చూపిస్తా కచ్చగా అంది. ఆ గదిలో ఉండే మరో అమ్మాయి పేరు మేరీ. ఆమె అవ్యక్తతో, అవ్యక్త, రాత్రి బయట చలిలో ఉండటం వల్ల ధ్వనికి జ్వరం వచ్చిందట, అందుకే వార్డెన్ అంత కోపంగా ఉంది. అందులోనూ ఫంక్షన్లో జరిగిన గొడవ గురించి తెలిసి మరింత మండిపడుతోంది. మనం ఇదంతా కావాలనే చేశామని ఆమెకు అర్థమైంది. నాకు భయంగా ఉంది. ఒకవేళ ఇది మేనేజ్మెంట్ వరకు వెళితే ఏమవుతుందో ఏంటో భయంగా చెప్పింది. ఆ విషయం గురించి ఆలోచనలో పడింది అవ్యక్త. ఇలాంటి విషయాలు మేనేజ్మెంట్ వరకు వెళితే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టి సస్పెండ్ చేస్తారు. తన అమ్మా నాన్నలకు ఈ విషయం తెలిసినా కూడా పెద్దగా ప్రాబ్లం లేదు. కానీ తన అత్త, అదే తరణ్ అమ్మకు తెలియకూడదు అనేది ఆమె ఉద్దేశం. కేవలం అందుకే రాత్రి కూడా ధ్వని విషయంలో తగ్గి డబ్బులు ఇచ్చేసింది. ఇప్పుడు ఎలా అయినా ఈ విషయం మేనేజ్మెంట్ వరకు వెళ్ళకూడదు. ఏం చేస్తే అలా జరుగుతుంది అన్న ఆలోచనలో పడింది అవ్యక్త.
చెప్తా పదా అంటూ మేరీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఉదయం మెస్కి వెళ్లిన తరణ్ విశ్వలకు అక్కడ ధ్వని కనిపించలేదు. తరణ్కు అనుమానం వచ్చినప్పటికీ చూద్దాంలే అని వదిలేశాడు. అవ్యక్తపై అతడికి అంత నమ్మకం. ఆ రోజు ఆదివారం కావడంతో సెలవు. ఒక నర్స్ ధ్వనిని చెక్ చేయడానికి వార్డెన్ గదికి వచ్చింది. ధ్వనిని పరిశీలించి మందులిచ్చి జాగ్రత్తలు చెప్పి వెళుతున్న సమయంలో ఒక అమ్మాయి అక్కడికి వచ్చి, నిన్ను ఇన్ఛార్జ్ గారు పిలుస్తున్నారు అంటూ ధ్వనికి చెప్పింది. ఓపిక లేకపోయినప్పటికీ నోరు తెరిచి ఎందుకు అని అడిగింది ధ్వని. ఏమో తెలీదు, త్వరగా రమ్మంటున్నారు చెప్పి వెళ్ళిపోయింది ఆమె. వార్డెన్ నేను కనపడి నీ గురించి చెప్పొస్తాలే అని ఎంతలా చెప్పినా వినకుండా చలికి వణుకుతూనే వార్డెన్ సాయంతో ఇన్ఛార్జ్ ఆఫీస్కు వెళ్ళింది ధ్వని. ధ్వనిని చూసిన వెంటనే ఇన్ఛార్జ్ కయ్యమంటూ లేచాడు. హాస్టల్లో ఉంటే ఫీజుకు డబ్బులు కట్టలేను, బయట ఉంటూ వస్తాను అని ప్రిన్సిపల్ గారిని బ్రతిమలాడి అందుకు ఇక్కడే మెస్లో పనికి చేరావు. అంటే నువ్వు బయట ఉండి ఉంటే చేసే పని ఇదేనా? ఇలా కాలేజీలో దొంగతనాలు చేయడానికి సిగ్గులేదా నీకు అని అరిచాడు. ఆ మాటకు మొదట ధ్వనికి ఏమీ అర్థం కాలేదు. నేను దొంగతనం చేయడం ఏంటి సార్? ఏం మాట్లాడుతున్నారు మీరు? నీరసంగా మరియు షాక్తో అడిగింది. చాలాపు నీ నాటకాలు, అందుకే నీలాంటి వాళ్లకు ఇలాంటి గొప్ప కాలేజీలలో అవకాశాలు ఇవ్వకూడదు అనేది చిరాకుగా అన్న ఇన్ఛార్జికి సర్ది చెప్పాలని చూసింది ధ్వని. అప్పుడే ఆమెకు అదే గదిలో ఓ పక్కన నిలబడి ముఖం దీనంగా పెట్టుకుని కనిపించారు అవ్యక్త మరియు మేరీలు. వారిని చూడటమే విషయం అర్థం చేసుకుంది ధ్వని. వారే ఏదో చేయడం వల్ల ఇన్ఛార్జ్ తనను ఆరోపిస్తున్నాడని గ్రహించింది. ఆ సమయంలో వార్డెన్ కల్పించుకొని, అసలు ఏం జరిగింది ఇన్ఛార్జ్ గారు? మీరు ఎందుకు ఈ అమ్మాయిని ఇలా అంటున్నారు? వివరం కనుక్కోవాలని మర్యాదగా అడిగింది. ఏంటా, ఇదిగో అమ్మాయి ఇలా వచ్చి ఈ అమ్మాయి ఏం చేసిందో నువ్వే చెప్పు అని ఇన్ఛార్జ్ మేరీని పిలవగా ఆమె ముందుకొచ్చి బాధగా ముఖం పెట్టి, కాలేజ్ ఈవెంట్ కోసమని కొన్ని ఖరీదైన మేకప్ సామాన్లు అలాగే నగలు తెచ్చుకొని బ్యాగ్లో పెట్టుకున్నాను సార్, కానీ అవి కనిపించడం లేదు. మా గది తాళం మా ముగ్గురు దగ్గర ఉంది. అవ్యక్తకు వాటిని తీసే అవసరమే లేదు, ఎందుకంటే తన దగ్గర అలాంటివి చాలా ఉన్నాయి. అంతేకాదు అవ్యక్త నేనెప్పుడూ కలిసే ఉంటాం, అందుకే నా అనుమానం ధ్వనిపైనే, ఖచ్చితంగా తనే తీసుంటుంది అని చెప్పింది. నువ్వు ఏమంటున్నావు? నాకు నీ వస్తువులతో పనేంటి అని ప్రశ్నించింది ధ్వని.
ఏమో నాకేం తెలుసు, నువ్వు తప్ప ఇంకెవరు తీస్తారు, ఆ గదిలోకి వేరే ఇంకెవరొస్తారు అంది మేరీ. అవ్యక్త కల్పించుకొని, ఇదంతా ఎందుకు సార్, ఆ అమ్మాయి బ్యాగ్ తెప్పించి వెతికించండి, తను తీసిందా లేదా అన్నది బయటపడుతుంది కదా అని అంది. అందుకు ఇన్ఛార్జ్ వెంటనే స్పందించి వార్డెన్ చేత ధ్వని బ్యాగ్ తెప్పించాడు. తన బ్యాగ్ చూసుకున్న ధ్వని షాక్ అయింది. చురుగ్గా అవ్యక్త వాళ్ల వంక చూడగా మేరీ జంకి ముఖం తిప్పగా అవ్యక్త పొగరుగా ఒక చూపు విసిరింది. బ్యాగ్ తాళమెక్కడా ప్రశ్నిస్తూ బ్యాగ్ తెరవడానికి దాన్ని పట్టుకోబోతున్న ఇన్ఛార్జితో ఒక్క నిమిషం సార్ అని అతన్ని ఆపింది ధ్వని. అతడు ఏంటి అన్నట్లు చూస్తుంటే, మీరు ఆ బ్యాగ్ని ముట్టుకోబోయే ముందు నేను ఒక చిన్న ఫోన్ కాల్ చేసుకుంటాను, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చింది చేయండి ప్లీజ్ అని బ్రతిమిలాడింది ధ్వని. వార్డెన్ కూడా ఒక అవకాశం ఇచ్చి చూడండి సార్, ఆ అమ్మాయి మీరు అనుకుంటున్నట్లు చెయ్యదు అని సపోర్ట్ చేసింది. సరే చేసుకో, నేను చూస్తా నీ తప్పు కాచేవారెవరో అంటూ ల్యాండ్లైన్ ఫోనును ధ్వని ముందు పెట్టాడు ఇన్ఛార్జ్. ధ్వని ఫోన్ చేతికి తీసుకొని నెంబర్ నొక్కుతుంటే విసుగ్గా, ఎవరికి, ప్రిన్సిపల్ గారికా అని ప్రశ్నించాడు. అవ్యక్త మాత్రం ఎక్కడా ధ్వని తరణ్కు ఫోన్ చేస్తుందో అని కంగారు పడింది. నెంబర్ డయల్ చేసిన ధ్వని రిసీవర్ చెవి దగ్గర పెట్టుకుంటూ, కాదు సార్, పోలీసులకి అని చెప్పింది. ఆ మాటకు కంగు తిన్నారు అక్కడి వారు. ఇన్ఛార్జ్ గబుక్కున ఫోన్ లాక్కొని కట్ చేయగా అవ్యక్త ధ్వని వంక అయోమయంగా చూసింది. నేను ఇచ్చిన షాక్కి పిచ్చి పట్టినట్లుంది. తన గోతని తనే తవ్వుకోవాలని ప్రయత్నిస్తోంది. ఇప్పుడు పోలీసులొస్తే తననే అరెస్టు చేస్తారన్న లాజిక్ మర్చిపోయింది. మనసులోనే మురిసిపోయింది అవ్యక్త. ఇన్ఛార్జ్, నీకు పిచ్చి పట్టిందా, పోలీసులకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని అరిచాడు. అందుకు ధ్వని నిలబడలేక పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని, ఇలా చూడండి సార్, నా స్తోమత ఏంటి అనే విషయం మీకన్నా కూడా నాకు బాగా తెలుసు. అటువంటప్పుడు ఇలాంటి చీప్ వస్తువుల కోసం నా చదువును భవిష్యత్తును ఎలా రిస్క్లో పెడతాను? నాకంటూ ఉంది నాలుగు జతల బట్టలు, రెండు కండువాలు, ఒక అద్దం, దువ్వెన, బొట్టుకు తిలకం, ఐటెక్స్ కాటుక, పది రూపాయల పాండ్స్ పౌడర్ డబ్బా, నాలుగు పుస్తకాలు, అలాగే నా సర్టిఫికెట్లు. ప్రపంచంలో అందులోనూ మన కాలేజీలో వీటిని దొంగిలించేవారుంటారని నేను అనుకోను. అందుకే నా బ్యాగ్కు తాళం కాదు కదా, కొన్నిసార్లు హడావిడిలో జిప్పు కూడా వేయను. అలాంటిది మీరు తెప్పించిన నా బ్యాగ్కి తాళం వేసింది చూడండి అంటూ బ్యాగ్ వంక చూపించింది. ఇన్ఛార్జ్ అయోమయంగా చూస్తుంటే, ఇందాక బ్యాగ్ తాళమేది అని అడిగారు కదా, ఇదిగో ఇక్కడుంది అంటూ ఒక్క ఉదుటున లేచి మేరీ ప్యాంటు జేబులో ఉన్న తాళాల గుత్తి తీసి ఇన్ఛార్జి బల్లపై పెట్టింది. ఇన్ఛార్జ్ అలాగే వార్డెన్ విస్తుపోయి చూస్తుంటే, నా బ్యాగుకి ఉన్న తాళం నాదే అయితే దాని తాళం చెవి ఆమె దగ్గర ఎందుకుంది? నా బ్యాగులోకి ఆ వస్తువులు ఎలా వచ్చాయి? ఎందుకొచ్చాయి? ఇవి మీరు కనిపెట్టి యాక్షన్ తీసుకుంటారో లేదో అనే నేను పోలీసులను పిలవాలి అనుకున్నాను. నేను రావడమే నేను చెప్పేది కూడా వినకుండా మీరు నాపై దొంగ అని ముద్ర వేశారు కదా. అలాంటప్పుడు మిమ్మల్ని నమ్మించాలి అంటే నా దగ్గర సాక్ష్యాలుండాలి. ఆ తాళంని నా బ్యాగుకు వేసిన వాళ్ల వేలిముద్రలు దానిపై పడి ఉంటాయి కదా. అందుకే మిమ్మల్ని ముట్టుకోవద్దు అన్నాను. పోలీసులొస్తే వాళ్లే అన్నీ సరిగ్గా విచారిస్తారు అనిపించి వాళ్లకు కాల్ కలిపాను. నీరసంగా ఉన్నప్పటికీ ఓపిక తెచ్చుకుని మరీ వివరించింది ధ్వని. ధ్వని మాటలకు అవ్యక్త మేరీలకు గొంతు తడి ఆరిపోయింది. ధ్వని ఇంత తెలివిగా ఉంటుందని కాని, తాము ఈ విధంగా దొరికిపోతాము అని కాని వారు అస్సలు ఊహించలేదు. ఇన్ఛార్జ్ ఇంకా అక్కడ జరిగిన సంఘటన నుంచి తేరుకోలేదు. అతడు స్పందించకుండా బొమ్మలా కూర్చోవడం చూసిన ధ్వని లేచి అతని ముందున్న ఫోన్ను చేతికి తీసుకుంది, మరోసారి పోలీసులకు ఫోన్ చేయాలి అని. అప్పుడు తేరుకున్న ఇన్ఛార్జ్, నువ్వాగమ్మాయి, మళ్ళీ పోలీసులకు ఫోన్ ఎందుకు అని విసుగ్గా అడిగాడు. చూసారా సార్, మీ కళ్ల ముందు సీన్ ఇంత క్లియర్గా ఉన్నా కూడా మీరు నమ్మడం లేదు. అందుకే వాళ్ళు రావడమే కరెక్ట్. లేకపోతే మీరు మళ్ళీ మళ్ళీ నన్ను ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటారు అని మొండిగా చెబుతూ తలదించుకొని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. విషయం అప్పటికే అర్థమైన ఇన్ఛార్జ్ అవ్యక్త మేరీలను కోపంగా చూశాడు. వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. మేరీ ఎక్కడ తాను పూర్తిగా ఇరుక్కుపోతానో అన్న భయంతో వణికిపోయింది. అవ్యక్తకు మాత్రం ధ్వనిపై కోపం మరింత పెరిగింది. అంతలోనే ఎలా అయినా ముందు బయటపడటం ముఖ్యం అనుకుంటూ ఆలోచించసాగింది. ఇంతలో వార్డెన్ కల్పించుకొని, సార్, ఈ అమ్మాయిల ప్రవర్తన అస్సలు బాగోలేదు సార్. వీళ్లే ఇదంతా కావాలని చేశారు. రాత్రి ఫంక్షన్లో ఏదో గొడవ అయిందట. అందుకు పగ పెంచుకొని ఆ అమ్మాయి ధ్వనిని రాత్రంతా గదిలోకి రాకుండా తలుపు మూసుకొని సర్లార్లో పడుకునేలా చేసింది. ఉదయం నాలుగు గంటల సమయంలో నేను చూసేసరికి ధ్వని జ్వరంతో వణికిపోతూ ఉంది. ఇప్పుడే నర్స్ వచ్చి ఇంజెక్షన్ చేసి మందులిచ్చి వెళ్ళింది. ఆ విషయంగా ఉదయం వాళ్లను హెచ్చరించాను. ఆ కచ్చతోనే ఇలాంటి పని చేసినట్లున్నారు. అసలు రాత్రంతా గదిలోనే లేని అమ్మాయి ఇలాంటి పని ఎలా చేస్తుంది చెప్పండి అని ఫిర్యాదు చేసింది. పరిస్థితి కొంతసేపట్లోనే తారుమారైంది. ధ్వని మౌనంగా తలదించుకొని కూర్చుంటే ఇన్ఛార్జ్ అవ్యక్త వాళ్ల వంక కోపంగా చూశాడు. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? అవ్యక్తకు పనిష్మెంట్ తప్పదా? మేరీ అవ్యక్త వల్ల బలి కానుందా? అసలు ఈ విషయం తరణ్కు తెలిస్తే అవ్యక్త పరిస్థితి ఏంటి?
ధ్వని ఈ సమస్య నుండి బయటపడినట్లేనా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి dwanitharangam నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.